హాయ్ వ్యూవర్స్, ఇది ఆడవారిని కించపరచడము, తాజ్ వాళ్ళని కించపరచడం అస్సలు కాదండి. మగవారికి సంబంధించి కొన్ని ప్రస్తావనలు వచ్చిన సందర్భంలో ఎలా మాట్లాడతారు ఏంటంటే దానికి సంబంధించి కొన్ని మధ్య మధ్యలో వస్తూ ఉంటాయి కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ముందుగా ఈరోజు కేటీఆర్ అంటున్నట్టుగా ఉన్నాడు, ఆల్రెడీ నేను రేవంత్ అన్నాడు, కేటీఆర్ నువ్వు మగాడివైతే ఒక్క ఎంపీ సీట్ గెలిచి చూపించు అన్నాడు. ఈరోజు కేటీఆర్ ఏమన్నాడు? రేవంత్ నువ్వు మగాడివైతే ముఖ్యమంత్రి పదవి రాజీనామా చేయి, నేను నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, ఇద్దరం ఒకే చోట పోటీ చేద్దాం, మల్కాజిగిరి ఎంపీగా పోటీ చేద్దాం, ఎవరు గెలుస్తారో చూద్దాం దా అని చెప్పేసి ఆయన అన్నాడు. మొన్నటికి మొన్న కూడా కొన్ని సందర్భాలు ఇదే రాజకీయ నాయకులు నువ్వు మగాడివైతే అది చేయి, నువ్వు మగాడివైతే ఇది చేయి అంటూ ఉంటారు. మగోడిని మగోడైతేనే లైక్ ఈవేళ అంటూ ఉంటారు. నువ్వు ఆడింగిల్ దాని లెక్క ఇట్లా చేయకని కొంతమంది అంటారు. నిజంగా ఇది జస్ట్ ఫ్లోలో వాడుతున్న పదం తప్ప ఎవరిని కించపరిచేది కాదండి, ఓకేనా? ఫ్లోలో కొంతమందిని తాజ్ అంటారు వాళ్ళతో అన్నట్టు ఎవరో కొజ్జా అన్న అంటూ ఉంటారు. ఆ వర్డ్ యూజ్ చేయకూడదు, దాన్ని హిజ్రా ఇప్పుడు హిజ్రాగా ఇప్పుడు మార్చున్నారు. అంటే అరే మగోడవైతే అలా చెయ్యర్రా నువ్వు అన్నట్టు, అలా అయితే నువ్వు ఆడదనివిరా లేదన్నప్పుడు నువ్వు హిజ్రారా అన్నట్టుగా అంటూ ఉంటారు. అంటే మగాడు అన్నదానికి సంబంధించి మగపుట్టగా పుట్టినోడివిరా నువ్వు అంటూ ఆ మగతనాన్ని మగోడిని ఏ రకంగా హైలైట్ చేస్తున్నాడో మన సమాజంలో చాలా చూస్తున్నాం. అట్లాంటిది ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక పొరపాటు తప్పు మరి ఏంటో నాకు తెలియదు, చేజేతులారా అతను అరే సైలెంట్ వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటూ ఉంటే ఆ జనసేన వాళ్ళని లేపి మరీ తన్నించుకున్నట్టు ఉంది. వాళ్ళకి వాళ్ళకి జనసేనకి ఇప్పుడు వచ్చేసి ఏమంటారు, అగ్నికి వాయువు తోడైనట్టు టీడీపీలు కూడా తోడారు కదా వాళ్ళు. మరల దేవుడా నిన్న నైట్ నుంచి స్వామి పాపం మరి జగన్ చూశాడా లేదా ఆయన దాకా వెళ్ళేలే తెలియదు కానీ వైసీపీలకు అయితే అసలు తల కొట్టేసినట్టుంది వాళ్ళకైతే. జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో అమ్మాయిలాగా ఇమేజ్లు చేసి కొంతమంది ఈ గబ్బర్ సింగ్ సినిమాలో నాకెవరూ లేరు అన్నీ నేనని చెప్పేసి శృతి హాసన్ మీద అక్షంతలు వేసి తన అక్షంతలు వేసేసుకొని నువ్వు బాగుండు నన్ను కూడా బాగుంచను ఏదో అంటాడు. అక్కడ వచ్చేసి లిటిల్ బిట్ మార్ఫింగ్ చేసి జగన్ లాగా అనిపించేలాగా అదొక ఫోటో. ఇంకో దానిలో రావు రమేష్ వచ్చేసి చాలా సీరియస్గా ఒక ఇమేజ్ లాంటిది పెట్టేసి మీమ్స్ అన్నట్టు, అవును ఒప్పుకుంటున్నాం నాలుగో పెళ్ళామే అని ఆడు జగన్ ఫోటో పెట్టాల. నిజంగా నిజంగా నాకైతే భలే బాధేసింది. అరే ఆయన ముఖ్యమంత్రి సరే నోరు జారాడు ఓకే, బట్ మీరు ఆయనకి ముఖ్యమంత్రి పదవి కన్నా గౌరవం ఇవ్వాలి కదా అని చెప్పి నాకు అనిపిస్తుంది. బట్ ఖచ్చితంగా అందరం కామెంట్లు పెడతారు వాళ్ళు దారుణ దారుణంగా పవన్ కళ్యాణ్ని ఆయన భార్యని తిట్టినప్పుడు మరి ఏమైందండి ఇది అని. సో నేను అందుకే ఎక్కువ ఇన్వాల్వ్ కానీ బట్ ఉన్న విషయం చెప్తా.
ఆల్రెడీ pawan kalyan విషయంలో పర్సనల్స్ వద్దు అని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో వాళ్ళు అతను చెప్పినా అండ్ జనసేన వాళ్ళు చెప్పిన టీడీపీ వాళ్ళు కూడా అన్నారు. ఈవెన్ న్యూట్రల్గా కూడా చాలామంది అన్నారు, జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ వాళ్ళు కానీ మీరు రాజకీయం చేయదలుచుకుంటే మీరు చేసిన అభివృద్ధి మీద వెళ్ళండి, లేదు వారి మిగతా పార్టీలు వాళ్ళకి సంబంధించి వాళ్ళ విధి విధానాలు అంటే దాని మీద మీరు వెళ్ళండి, అంతేగాని ఇంట్లో ఆడవాళ్ళ విషయాలు తేవద్దు, ఇంట్లో ఆడవాళ్ళ విషయాలు తేవద్దు అని అంటున్నారు. సరే, అప్పటికి pawan kalyan చెప్పాడు, మరి మీకు కూడా మూడు పెళ్ళిళ్ళు చేసుకున్న మోజుగా ఉంటే చట్ట ప్రకారం వెళ్ళండి రా బాబు, నాతో ఏంట్రా ఈ గోల అని చెప్పేసి అన్నాడు. దానికి అదేదో అసలు మహిళా జాతిని కించపరిచారంటూ ఆమె వాసిరెడ్డి పద్మ మధ్యలోకి వచ్చింది, నోటీసులు ఏవో ఇచ్చింది. అప్పుడు అంతా ఆమెను అన్నారు, ఏం మాట్లాడుతున్నారు మీరు, నోటీసులు ఇవ్వాల్సింది ఎవరికి? pawan kalyan భార్యల గురించి మాట్లాడిన వాళ్ళకి. వాళ్ళకి గడ్డి పెట్టినటువంటి pawan kalyan మీరు నోటీసులు ఇచ్చేది ఏంటి, మీరు ఒక మహిళ అలా చేయొచ్చు అని చెప్పేసి అలాంటప్పటికి ఆమె సైలెంట్ అయిపోయారు. సో ఆ తర్వాత కూడా pawan kalyan గురించి ఆయన భార్యల గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా నాలుగు పెళ్ళాలంటూ భార్య, సతీమణి, అర్ధాంగి పద్ధతిగా మాట్లాడే పదాలు, పెళ్ళం, మొగుడు, ఇవి పరుషంగానో లేదన్నప్పుడు మాస్వేలో మాట్లాడే మాటలు. వీటికి సంబంధించి ఇక్కడ ఈయన అన్నింది ఏంటి, నాలుగు పెళ్ళాలు, నాలుగు పెళ్ళాలు, నాలుగు పెళ్ళాలు, నాలుగు పెళ్ళిళ్ళు చేసుకోమని చెప్పేసి రాష్ట్రాన్ని చెప్తాడా? అసలు ఏంటండి ఆయన, అసలు ఆయన రాజకీయాలకు అనర్హుడు, ప్యాకేజ్ స్టారు, దత్తపుత్రుడు, రకరకాలుగా మాట్లాడుతున్నాడు. ఇంకా అది చూసి విసిగెత్తిపోయినట్టుంది pawan kalyan. నేను అన్నాడు ఒకటే మాట, నాకు ముగ్గురు భార్యలు, మూడు పెళ్ళాలు, రకరకాలుగా మాట్లాడుతున్నారు మీరు. ఇప్పుడు నేను ఒక భార్యతోనే ఉన్నా, అన్ని అఫీషియల్ జరిగి ఉన్నాయి, అయినా సరే మీరు మారట్లా. ఈయన జగన్ చేయక నాలుగు పెళ్ళిళ్ళు అంటున్నాడు. ఇక్కడ నాకు విసుగు వస్తూ ఉంది. నాలుగో పెళ్ళాం ఎవరు? నువ్వేనా జగన్? రా, నువ్వేనా నాలుగో పెళ్ళాం? ఖతం అయిపోయింది. ఆ ఒక్క బిట్టు పట్టుకున్నారండి టీడీపీ జనసేన వాళ్ళు. ఇంక ఊరు ఏకి పారేస్తా ఉన్నారు అసలు. అమ్మాయి ఇమేజ్లుగా జగన్ మార్చటాలు, జగన్కి పవన్కి పెళ్ళిళ్ళు చేసినట్టుగా ఆ వీడియోలు ఎవరు రెడీ చేయటాలు, బాబా అది చూసి నిజంగా నాకైతే ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఏదైతే సంపాదించుకున్నటువంటి పరువు ఉందో, రాజకీయ నాయకులు పరువు ఎక్కడ ఉంటుందని కొంతమంది కింద కామెంట్లు పెట్టవచ్చు. సరే, పరువు తీసి పక్కన పెడదాం. గౌరవ మర్యాదలు అవి కూడా లేవని అంటారా? సరే, అది కూడా వద్దు. ఇంకేం చెప్తారు మీరే చెప్పండి బాబు. ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఓకే, ఆయనకంటూ ఒక పొజిషన్ అనేది ఉండిద్దిగా, గౌరవప్రదమైంది. దాన్ని నెలనాళ్ళు కాపాడుకుంటూ వచ్చినారు. చుట్టుపక్కల తెరలగట్టో, లేదన్నప్పుడు రోడ్ల మీద వస్తున్నప్పుడు చెట్లు కొట్టేసో, ట్రాఫిక్ ఆంక్షలు పెట్టో, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు పెట్టో, సభాస్థలి దగ్గర వచ్చేసి వరద బాధితుల కోసం వెళ్ళినప్పుడు కూడా అక్కడ మొత్తం నీట్గా రెడీ అయ్యి వచ్చి, అండ్ అక్కడ కూడా మొత్తం స్క్రిప్ట్ ప్రకారం అన్నట్టు ఏమంటారు దాన్ని, వీళ్ళ వేదిక దగ్గరే ఆ పొలాలు అన్నట్టు, లేదన్నప్పుడు పొలాల్లోకి వెళ్ళకుండా నీ దగ్గరికి తీసుకొచ్చి వరి కంకులు ఇచ్చినట్టు, ఇలా రకరకాల ఎన్నెన్నో కష్టాలు పడ్డారు పాపం. ఏది ఈయన్ని హైలైట్ చేసుకోవడానికి, ఈయన బ్రాండింగ్ కోసం. చివరికి ఏమైంది, ఒక్క మాటతో pawan kalyan మొత్తం తీసి అవతల పడేశారు. ఇక్కడ జనసేన వాళ్ళు ఇంక ఏకి పారేస్తా ఉన్నారు. ఈవెన్ ఆ సీట్ల విషయంలో కూడా pawan kalyan చెప్పిన డైలాగ్ ఉందే, అక్కడ బలిచక్రవర్తిగా pawan kalyan పెట్టి, సారీ బలిచక్రవర్తిగా జగన్మోహన్ రెడ్డిని పెట్టి ఇమేజ్, వామనుడిగా pawan kalyan పెట్టేసి లైక్ అవ్వాలి. వామనుడు మూడు అడుగులే, అక్కడ కూడా ఆయనకి చిన్న చిన్న ధోతి లాంటిది ఉండేది, చేతిలో కమండలం లైక్ ఇవే pawan kalyan ఇమేజే. బట్ ఆయనకి అయ్యా ఇమేజ్ చూసి నేను చెప్తున్నాను, వేరే విధంగా అనుకోదు. చిన్న ధోతి అంటే గోచిలాగా పెట్టేసి, పిల్లోళ్ళలాగా పెట్టేసి, అతను ఈ బలిచక్రవర్తిని తొక్కుతున్నట్టుగా ఇమేజ్ని పెట్టేసి, అక్కడ వచ్చేసి జగన్మోహన్ రెడ్డిని పెట్టేసి, నిన్న pawan kalyan చెప్పిన డైలాగ్ ఉంది కదా, వైసీపీని పాతాళానికి తొక్కేస్తా, అలా తొక్కకపోతే నా పేరు pawan kalyan కాదు, మాది జనసేన పార్టీ కాదన్నాడు. దానిని హైలైట్ చేస్తా ఉన్నారు. అసలు ఎంత దూరం వచ్చేవాడు ఆ pawan kalyan? అసలు చక్కగా జగన్ తన పని చాను చేసుకుంటా పోతే, వాళ్ళు చేసిన అభివృద్ధి గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఏం అవసరం? ఇంకా మిగతా వాళ్ళు ఏం సార్ ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా ఉండేవాళ్ళు అంతా వాళ్ళే. పని మాల వెళ్ళి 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 పర్సనల్ విషయాలను గెలుక్కొని గెలుక్కొని ఈరోజు ఈరోజు లేపి తన్నించుకునేదాకా వచ్చుకున్నారు. ఇన్నాళ్ళు ఏదైతే పరువుని కాపాడుకుంటూ వచ్చున్నారో దానిని ఒకే ఒక్క రోజుతో తీసి పడేసాడు ఈ pawan kalyan. జగన్కి స్క్రిప్ట్ రాసిస్తా ఉన్నారు, వాళ్ళు రాసిన స్క్రిప్ట్ వల్ల జ జగన్ పరువు పోతా ఉంది ప్రతిసారి. పవన్కి స్క్రిప్ట్ రాసిస్తూ ఉన్నారు, ఆ స్క్రిప్ట్ వల్ల ఆయన ఇమేజ్ పెరుగుతూ ఉంది. సో స్క్రిప్ట్ రాసి కూడా ఒకసారి చూసుకోండి, మీ వల్ల మీ స్క్రిప్ట్ చదివే వాళ్ళు ఉంటారు నాయకులు, వాళ్ళ ఇమేజ్ డెవలప్ అవ్వాలి, ఇమేజ్ కింద పడకూడదే బాబు. ఏ స్క్రిప్ట్లో రాస్తారో ఏం చేస్తున్నారో కానీ నిజంగా నాకైతే భలే బాధేస్తాను. ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో ఏవైతే ఈ ఫోటోలు ఇవన్నీ వైరల్ అవుతున్నాయో, ఇమేజ్ మొత్తం మొత్తం మీమ్స్తో హడావుడి చేస్తున్న ట్రోలింగ్లు చేస్తున్నారో, నిజంగా నేను ఇట్లా జగన్ రెడ్డి చూస్తానైతే కలలో కూడా అనుకోలే ఏది సోషల్ మీడియాలో.